పోషకాలతో కూడిన ఆహారం తీసుకోవడం ద్వారా ఆరోగ్యవంతంగా ఉంటారని భారత ఆహార పరిశోధనా మండలి పోషకాహార సంస్థ సీఈఓ Dr.Dayakar Reddy పేర్కొన్నారు. ముఖ్యంగా మహిళలు, యువతులు ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలన్నారు. సెంట్రల్ బ్యూరో ఆఫ్ కమ్యూనికేషన్ ఆధ్వర్యంలో హైదరాబాద్ కోటి మహిళా విశ్వవిద్యాలయంలో పోషకాహారంపై జరుగుతున్న ప్రదర్శనలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా యూనివర్సిటీ విద్యార్థినులతో ముచ్చటించారు. చిరుధాన్యాల్లో పోషక విలువలు అధికంగా ఉంటాయని, వాటిని ఆహారంలో భాగం చేసుకోవాలని దయాకర్ రెడ్డి సూచించారు. ఆరోగ్యకరమైన దేశంగా భారత్ ఎదగాల్సిన అవసరం ఉందని యువత దీనిని దృష్టిలో పెట్టుకోవాలన్నారు. కాగా రాష్ట్ర మహిళా అభివృద్ధి శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో వెల్ బేబీ షో నిర్వహించారు. ఈ సందర్భంగా సిపిడిఓ వెంకటలక్ష్మి మాట్లాడుతూ ప్రతి ఇంటిలో పెరటి తోట అవసరమని, దీనివల్ల కుటుంబానికి సంబంధించిన కూరగాయలు వాళ్లే పండించుకోగలుగుతారని చెప్పారు.
ఇది చాలా ఇంపాక్ట్ చేయబోతుంది. ఎందుకంటే చిరుధాన్యాలు మరి న్యూట్రిషన్ అనేవి రెండు విడదీయని బంధం. చిరుధాన్యాల్లో సమృద్ధిగా మరి ఏవైతే పోషకాహారాలు పోషకాహారం అని అంటామో దాంట్లో ఉండే మైక్రో న్యూట్రియంట్స్ కానీ, దాంట్లో ఉండే కార్బో మరి డైటరీ ఫైబర్ కానీ, యాంటీ ఆక్సిడెంట్స్ కానీ, బి బి వైటమిన్ కాంప్లెక్స్ వైటమిన్స్ కూడా కలిగి ఉండడం వల్ల ఇది సంపూర్ణ న్యూట్రిషన్ అని చెప్పబడుతుంది.
ఒక ఆరోగ్యం, ఒక బిడ్డకి ఆరోగ్యం రావాలి, వాడు హెల్దీగా పెరగాలి, సమాజం హెల్దీ సమాజం రావాలి అంటే ఒక ఆరోగ్యం, ఒక ఫుడ్ ఒకటే కాదు, సామాజికంగా చుట్టూ ప పరిశుభ్రత ఉండాలి, కుటుంబ వాతావరణం ఉండాలి, తల్లిదండ్రులు అమ్మమ్మ నాయనమ్మ ప్రేమలు కావాలి, ప్రేమతోటే ఎక్కువగా పెరుగుతారు. సో ఇలాంటి అంశాలన్నీ దృష్టిలో పెట్టుకొని అంగన్వాడీ టీచరు ఆ గ్రామంలో వీళ్ళందరికీ సర్వీసెస్ చేస్తుంది.